సాంస్కృతిక విద్యా విషయపు హక్కు, ఎడ్యుకేషనల్ అండ్ కల్చరల్ రైట్స్, సాంస్కృతిక విద్యా విషయపు హక్కు అనేటువంటి ఈ నిబంధన ఏం చెప్తుంది, దేనికి సంబంధించిన సమాచారం అంటే సాంస్కృతిక విద్యా విషయపు హక్కులో గమనించండి, 29, 30 అనేది ఎవరి రక్షణకు సంబంధించింది అంటే మైనారిటీల రక్షణకు సంబంధించింది. ఆర్టికల్ 29, 30 మైనారిటీల రక్షణకు సంబంధించిన నిబంధన అని గుర్తించండి. ఇక్కడ మైనారిటీల రక్షణకు సంబంధించిన నిబంధన అన్నప్పుడు మైనారిటీలు అంటే ఎవరు? భారత రాజ్యాంగంలో ఏ నిబంధనలో కూడా మైనారిటీ అనే పదానికి నిర్వచనం ఇవ్వలేదండి. ఎవరు మైనారిటీలు అనే దానికి సంబంధించి భిన్నమైన సందర్భాల్లో న్యాయస్థానాలు వెలువరించిన అభిప్రాయాల ప్రకారం భారతదేశంలో మైనారిటీలు రెండు రకాలు. ఒకటి మతపరమైన మైనారిటీలు, రెండవది భాషాపరమైన minority, religious minorities, linguistic minorities. మతపరమైన మైనారిటీలు అంటే ఎవరు అంటే ఒకటే ఒక మాట, హిందువులు తప్ప మిగతా అన్ని మతాల వారు మతపరమైన మైనారిటీ. హిందువులు తప్ప మిగతా అన్ని మతాల వారు ఎవరు? మతపరమైన మైనారిటీ. మరి భాషాపరమైన మైనారిటీలు అంటే ఎవరు అంటే ఇక్కడ గమనించండి, భాషాపరమైన మైనారిటీలను గుర్తించడానికి ప్రాతిపదిక రాష్ట్రం. మతపరమైన మైనారిటీలేమో దేశవ్యాప్తంగా తీసుకొని హిందువులు తప్ప మిగతా అన్ని మతాల వారు ఎవరన్నా మతపరమైన మైనారిటీ. భాషాపరమైన మైనారిటీని గుర్తించడానికి ప్రాతిపదిక ఏంటి అంటే రాష్ట్రం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకున్నట్టయితే తెలుగు మాతృభాషగా కలిగిన వారు మినహా మిగతా వారందరూ కూడా ఎవరు ఇక్కడ? ఎలాంటి మైనార్టీలు? భాషాపరమైన మైనార్టీ. ఓకేనండి. ఏపీలో తెలుగు మాతృభాషగా కలిగిన వారు మినహా మిగతా వారంతా ఎవరు అంటే భాషాపరమైన మైనార్టీ. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు మాట్లాడగలిగే ప్రతి వ్యక్తి మెజారిటీ అవుతాడా కాదా? అవుతాడా? తెలుగు మాట్లాడగలిగే ప్రతివాడి మాతృభాష తెలుగే అయి ఉండాలా? జాగ్రత్త అండి. ఆర్టికల్ 29, 30 విద్యా సాంస్కృతిక హక్కు, ఎడ్యుకేషన్ అండ్ కల్చరల్ రైట్ అని చెప్పి ఇది మైనారిటీల రక్షణకు సంబంధించింది అన్నాం. అని చెప్తూ మైనారిటీలు రెండు రకాలు, మతపరమైన మైనారిటీలు, భాషాపరమైన మైనారిటీలు అని చెప్పాం. మతపరమైన మైనారిటీలు అంటే ఇండియాలో హిందువులు తప్ప మిగతా అన్ని మతాల వారు, క్లియర్. మరి భాషాపరమైన మైనారిటీలను గుర్తించడానికి ప్రాతిపదిక రాష్ట్రం అని చెబుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు మాతృభాషగా కలిగిన వారు మినహా మిగతా వారందరూ భాషాపరమైన మైనారిటీలు అన్నాం. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగు మాట్లాడగలిగే ప్రతి వ్యక్తి మెజారిటీ అవుతాడా? కాదు. ఎందుకంటే తెలుగు మాట్లాడగలిగే ప్రతి వ్యక్తి యొక్క మాతృభాష తెలుగే కావాలని రూల్ ఏమీ లేదు కాబట్టి. ఓకేనండి. ఏపీలో తెలుగు వచ్చిన వాడు మెజారిటీ అని కాదండి, వాడి మదర్ టంగ్ తెలుగు అయినప్పుడు మాత్రమే వాడు భాషాపరంగా మైనారిటీ అవుతాడు. క్లియర్? రైట్. ఈ విషయం అర్థమైన తర్వాత ఇప్పుడు మనం ఆర్టికల్ 29, 30 అర్థం చేసుకోవాలండి. ఆర్టికల్ 29 ఏంటి అంటే సంస్కృతి పరిరక్షణ హక్కు. సంస్కృతి పరిరక్షణ హక్కు ఆర్టికల్ 29. ఆర్టికల్ 29లో ఉన్నటువంటి సంస్కృతి పరిరక్షణ హక్కులో భాగంగా ఏం చెప్పడం జరిగింది అంటే దీంట్లో భాగంగా 29(1) అంటే కల్చర్ ప్రొటెక్షన్ అంటే ఎవరి సంస్కృతిని వాళ్ళు పరిరక్షించుకోవడానికి సంబంధించిన హక్కు ఆర్టికల్ 29. దీంట్లో ఆర్టికల్ 29(1) ఏం చెప్తుంది అంటే ప్రతి వ్యక్తి కూడా తన భాష, లిపి, సంస్కృతిని పరిరక్షించుకునే హక్కును కలిగి ఉన్నాడు. ప్రతి వ్యక్తి తన భాష, లిపి, సంస్కృతిని పరిరక్షించుకునే హక్కును కలిగి ఉన్నాడని చెప్తున్న నిబంధన ఏది? 29(1). అంటే ఎవడి భాషను వాడు కల్చర్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, భాష, లిపి, సంస్కృతి అని 29(1లో చెప్పడం జరిగింది. 29(2) ఏం చెప్తుంది అంటే ఏ వ్యక్తిని కూడా సమాజంలో ఏ వ్యక్తిని కూడా భాష, లిపి, సంస్కృతి ఈ అంశాల ఆధారంగా, భాష ఆధారంగా కావచ్చు, లిపి ఆధారంగా కావచ్చు, సంస్కృతి ఆధారంగా కావచ్చు, జాతి ఆధారంగా కావచ్చు, ఇలాంటి కారణాల చేత విద్యా సంస్థల్లో ప్రవేశించకుండా అడ్డుకోకూడదు అని చెప్తుంది. అంటే భారతదేశంలో విద్యా సంస్థల్లో చదువుకోవడం కోసం భాష, లిపి, సంస్కృతి, జాతి ఎవడైనా సరే మెరిట్ ఉంటే వాడికి ఇక్కడ అవకాశం ఇవ్వాల్సిందే. ఏదైనా కారణం చెప్పి వాడిని అడ్డుకోవడానికి వీల్లేదని చెప్తున్న నిబంధన ఏది? 29(2). 29(2). ఇది సంస్కృతి పరిరక్షణ హక్కు ఆర్టికల్ 29. నెక్స్ట్ ఆర్టికల్ 30 ఏం చెప్తుంది అంటే ఇక్కడ ఆర్టికల్ 39, 29 తర్వాత జాగ్రత్త అండి. ఆర్టికల్ 30 మైనారిటీ వర్గాల వారికి విద్యాలయాలు ఏర్పాటు చేసుకునే హక్కు ఉంది అని చెప్తున్న నిబంధన ఆర్టికల్ 30. మైనారిటీ వర్గాల వారికి విద్యాలయాల్ని ఏర్పాటు చేసుకునే హక్కు ఉంది అని తెలియజేస్తున్న నిబంధన ఏది? ఆర్టికల్ 30. ఈ మైనారిటీ వర్గాల వాళ్ళు విద్యాలయాలు ఏర్పాటు చేసుకోవచ్చు అంటే ఏంటిది? ఎవరైనా సరే ఒక మైనారిటీ వర్గం, భాషాపరమైన మైనారిటీ కావచ్చు, మతపరమైన మైనారిటీ కావచ్చు, ఎవరైనా సరే విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు, నిర్వహించుకోవచ్చు అండి. దీంట్లో భాగంగానే మనం చూడండి, అన్వర్ ఉలూమ్ లాంటి కాలేజీలు రన్ అవుతున్నాయా లేదా? అలా మైనారిటీ వర్గాల వాళ్ళు విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకోవచ్చు, నిర్వహించుకోవచ్చు. అసలు మైనారిటీ విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకోవచ్చు, నిర్వహించుకోవచ్చు అంటున్నాం. మైనారిటీ విద్యా సంస్థ అంటే ఏంటి?
ఇంతకుముందు మనం ప్రభుత్వ విద్యాలయం అంటే ఏంటి అని చూసాం కదా, అలాగే మైనారిటీ విద్యా సంస్థ అంటే ఏంటి అంటే మైనారిటీ విద్యా సంస్థలు మళ్ళీ మనకి మూడు రకాలండి. కొన్ని మైనారిటీ విద్యా సంస్థలు ప్రభుత్వ గుర్తింపు కోరుతాయి, నిధులు కోరుతాయి, అది ఒక రకం. కొన్ని మైనారిటీ విద్యా సంస్థలు ప్రభుత్వ గుర్తింపు కానీ నిధులు కానీ రెండింటిలో ఏదో ఒకటి తీసుకుంటాయి, అది రెండో రకం. మైనారిటీ విద్యా సంస్థల్లో కొన్ని ప్రభుత్వ గుర్తింపు నిధులు రెండు కోరితే ఒకటో రకం. రెండో రకం ప్రభుత్వ గుర్తింపు కానీ నిధులు కానీ ఏదో ఒకటి కోరితే అది రెండో రకం. మూడో రకం మైనారిటీ విద్యా సంస్థలు గుర్తింపు కానీ నిధులు కానీ ఏవి కోరవు, అలాంటి మైనారిటీ విద్యా సంస్థలు. ఇలాంటి మైనారిటీ విద్యా సంస్థల్ని ఏర్పాటు చేసుకునే హక్కు ఎవరికి ఉంది అంటే భారతదేశంలో మైనారిటీలకు ఉంది. ఏ మైనారిటీలు? మతపరమైన మైనారిటీలా, భాషాపరమైన మైనారిటీలా? రెండు వర్గాల వాళ్ళకి ఉంది. దీంట్లో 30 క్లాజ్ 1A 30 ఉపనిబంధన 1 లేదా మనం గమనించినట్లయితే 30 క్లాజ్ 1A ఏం చెప్తుంది? 30 ఉపనిబంధన 1A అంటే మైనారిటీ విద్యా సంస్థల విషయంలో ఎవరైనా సరే ఒక మైనారిటీ విద్యా సంస్థని జాతీయం చేస్తే నష్టపరిహారం చెల్లించాలి. ఏం చెల్లించకూడదు? డబ్బు చెల్లించకూడదు, నష్టపరిహారమే చెల్లించాలి. అంటే మామూలుగా అయితే గుర్తుంచుకోండి, 1978లో ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించిన తర్వాత ఏదైనా ఒక సందర్భంలో వ్యక్తి యొక్క వ్యక్తిగత ఆస్తిని స్వాధీనం చేసుకుంటే ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం లేదు, డబ్బు చెల్లిస్తే సరిపోతుందని అర్థం అండి. నష్టపరిహారము డబ్బు రెండు ఒకటే కదా అంటే రెండు ఒకటి కాదు. నష్టపరిహారం అంటే ఎంత కోల్పోయినారో అంత లెక్క కట్టి ఇవ్వడం, డబ్బు అంటే ఎంతో కొంత లెక్క చేసి చేతిలో పెట్టడం కదా. అలా కాకుండా ఇక్కడ గమనించండి, అంటే ఇప్పుడు ఒక 50 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు అనుకోండి, రోడ్డు వైండింగ్లో పోయిందంటే వాడికి 10,000 చేతిలో పెట్టి పంపించేస్తే అది డబ్బు చెల్లించడం అవుతుంది. 50 లక్షలు ఇస్తే అది ఏమవుతుంది? నష్టపరిహారం అవుతుంది. 30 ఉపనిబంధన 1A ప్రకారం ఒక మైనారిటీ విద్యా సంస్థను కనుక జాతీయం చేస్తే ఏం చెల్లించాలి? నష్టపరిహారమే చెల్లించాలి. ఏం చెల్లించకూడదు? డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పడం జరిగిందండి. ఇలా మనకి రెండే రెండు సందర్భాలు ఉన్నాయి. ఒకటేమో మైనారిటీ విద్యా సంస్థలను జాతీయం చేస్తే మనం నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా వ్యక్తిగత సాగులో ఉన్న వ్యవసాయ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటే అప్పుడు కూడా నష్టపరిహారం చెల్లించాలి, డబ్బు చెల్లించాల్సిన అవసరం అంటే నష్టపరిహారం అంటే వాడికి ఏదో ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయడం అలాంటివి ఏదైనా చేయొచ్చు. అదేవిధంగా 30 ఉపనిబంధన 2 30 క్లాస్ 2 ఏం చెప్తుందంటే మైనారిటీ వర్గాల వాళ్ళకి అంటే మైనారిటీ విద్యా సంస్థలకి నిధులు కేటాయించడం విషయంలో రాజ్యం వివక్షలు చూపకూడదు. అంటే డబ్బులు ఇచ్చేటప్పుడు ఇది మైనారిటీ విద్యా సంస్థ ఈ కోణంలో ఆలోచించి తక్కువ డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నం చేయకూడదు. ఎవరు? ప్రభుత్వం. అలా చూడడానికి అవకాశం లేదని చెప్తున్నది 30 ఉపనిబంధన 2. సో గమనించండి, ప్రాథమిక హక్కులకు సంబంధించి ఈరోజు మనం ఆర్టికల్ 30 వరకు మాట్లాడుకున్నాం. 30 తర్వాత నెక్స్ట్ ఆర్టికల్ ఏంటి, ఏ విషయం మాట్లాడుకోవాలి? రాజ్యాంగ పరిహారపు హక్కు అనేది ఏ ఆర్టికల్లో వస్తుంది? 30 ఉపనిబంధ 31లో వస్తుందా? రాదండి. ఆస్తి హక్కు ఆర్టికల్ 31లో ఉండింది కాబట్టి ఆర్టికల్ 31లో ఉన్న ఆస్తి హక్కులు తీసేసాం. నెక్స్ట్ ఆర్టికల్ 32 రాజ్యాంగ పరిహారపు హక్కు. ఆర్టికల్ 32లో మనకి రాజ్యాంగ పరిహారపు హక్కు అని చెప్తున్నామండి. ఏంటి అసలు ఇది? దీనికి సంబంధించిన సమాచారం ఏంటంటే, దీన్ని మనం హక్కులకు హక్కు అని చెప్తాం. హక్కులకు హక్కు, రైట్ టు కాన్స్టిట్యూషన్ రెమెడీస్ అన్న, రాజ్యాంగ పరిహారపు హక్కు అన్న రెండు ఒకటే. దీన్ని మనం హక్కులకు హక్కు అని తెలియజేస్తామండి. ఇక్కడ ఫస్ట్ ఒక విషయం ఏంటంటే, ప్రాథమిక హక్కులు అపరిమితమైనవి కావు అంటున్నాం కదా. ప్రాథమిక హక్కులు అపరిమితమైనవి కావు అన్నప్పుడు ప్రాథమిక హక్కుల్లో ఏదో ఒక హక్కును తొలగించడానికి, తగ్గించడానికి, మార్పు చేయడానికి అవకాశం ఉందా లేదా? అట్లా ఎప్పుడైనా తొలగించామా మనం? ఇప్పుడు 1978లో ఆస్తి హక్కును తొలగించాం, ప్రాథమిక హక్కుల జాబితాని తొలగించాం. అలా ఏదైనా ఒక హక్కును మనం తొలగించవచ్చా, తొలగించలేమా? తొలగించగలం. అలా మనకి ఆర్టికల్ 32ను కూడా మనం తొలగించగలమా లేదా? ఇక్కడ గమనించండి, మిగతా ప్రాథమిక హక్కులకు భంగం కలిగింది అనుకోండి. అంటే ఇప్పుడు ఎవరికైనా సరే ఇంతవరకు మనం మాట్లాడుకున్న ప్రాథమిక హక్కులు ఉన్నాయి కదా, ఈ ప్రాథమిక హక్కుల్లో ఏదైనా ఒక ప్రాథమిక హక్కు భంగం కలిగితే అప్పుడు మనం ఏం చేయొచ్చు? ఆర్టికల్ 32 ప్రకారం, 1332 ప్రకారం సుప్రీంకోర్టును ఆశ్రయించి మనం రక్షణ పొందవచ్చు. అంటే ఏ ప్రాథమిక హక్కుకు భంగం కలిగినా ఆర్టికల్ 32 ద్వారానే మనం సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి అవకాశం ఉంది. మరి అలాంటప్పుడు ఆర్టికల్ 32 తొలగించడానికి అవకాశం ఉంటుందా? లేదు. ఎందుకు లేదు అంటే మనం ఏం చెప్పాలి? అది చాలా ఇంపార్టెంట్, అది లేకపోతే మిగతా హక్కులు ఉండవు. అంబేద్కర్ ఆర్టికల్ 32 గురించి వ్యాఖ్యానిస్తూ ఇది భారత రాజ్యాంగానికి హృదయం లేదా ఆత్మ వంటిదని చెప్పాడు. ఇలాంటి స్టోరీలన్నీ రాజ్యాంగంలో చెప్పలేము, ఇవన్నీ వాస్తవాలే. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మిగతా ప్రాథమిక హక్కులన్నీ, ఈ హక్కు ఒకవేళ మనం ఆర్టికల్ 32 తీసేస్తే మిగతా ప్రాథమిక హక్కులన్నీ ఉన్నా లేనంటే, ఇవన్నీ చెప్పడానికి అవకాశం లేక ఏం చెప్పాము అక్కడ మనం?
హక్కులకు హక్కు అయితే ఎందుకు తొలగించకూడదు అంటారు. దానికి సాల్వేషన్గా రాజ్యాంగ పరిహారపు హక్కును మనం రాజ్యాంగం నుంచి తొలగించడానికి వీల్లేదు. ఎందుకంటే ఇది రాజ్యాంగ మౌలిక స్వరూపంలో అంతర్భాగం. రాజ్యాంగ మౌలిక స్వరూపంలో అంతర్భాగం, బేసిక్ స్ట్రక్చర్లో అంతర్భాగం అని చెప్పారు. రాజ్యాంగ మౌలిక స్వరూపంలో అంతర్భాగం అని చెప్పారు కదా. రాజ్యాంగ మౌలిక స్వరూపం అంటే ఏంటి? అది మౌలిక రాజ్యాంగం. 1950లో అమల్లోకి వచ్చిన రాజ్యాంగం మౌలిక రాజ్యాంగం, రాజ్యాంగ మౌలిక స్వరూపం కాదు. ఇక్కడ జాగ్రత్త అండి. రాజ్యాంగ మౌలిక స్వరూపం అంటే ఏంటి అనేది ఇప్పటిదాకా సుప్రీంకోర్టు ఎప్పుడూ చెప్పలేదు. మనం దీన్ని అర్థం చేసుకోవాలంటే ఎలా అర్థం చేసుకోవాలి? రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని అంటే ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయాల కోసం అయితే రాజ్యాంగం రాసుకున్నాము, ఆ లక్ష్యాల్ని ఆశయాల్ని భంగపరిచే ప్రతి చర్య రాజ్యాంగ మౌలిక స్వరూపానికి వ్యతిరేకం. ఏమైనా అర్థమైందా? ఏం అర్థం కాలే కదా? అంటే మీరు కరెక్ట్గా విన్నట్టు. ఓకేనండి. సో మనకి ఈ ఆర్టికల్ 32 చాలా ఇంపార్టెంట్ విషయం. దీంట్లో మనకి ఈ ఒక్క 32 నుంచే రిట్స్ 32తో అయిపోదు, 33, 34, 35 ఇవి కూడా మనం తెలుసుకోవాలి. దీంతో పాటు అంటే ఆర్టికల్ 35 వరకు ఉన్న సమాచారం తెలుసుకున్న తర్వాత అంటే ఇక్కడ మనం ఫండమెంటల్ రైట్స్ మొత్తంగా అర్థం చేసుకోవాలి. దీంట్లో నుంచి మనం ఒకటి లేదా రెండు ప్రశ్నలు ఆశించవచ్చు రిట్స్కు సంబంధించిన సమాచారం.
ఎట్లా?
సో మళ్ళీ మనం నెక్స్ట్ క్లాస్లో మాట్లాడుకుందాం.